Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖన భాగాన్ని చూసుకుందాం. కీర్తనల గ్రంథము నలభై రెండవ కీర్తన మొదటి నుంచి కొన్ని వచనాలు చూసినట్లయితే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను కదా. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే కోరాహు కుమారులు రచించినటువంటి ఈ యొక్క నలభై రెండవ కీర్తనను మనం గమనించినట్లయితే వారు అంటున్నారు, దుప్పి నీటి వాగుల కొరకు ఏ విధముగా ఆశపడుతూ ఉంటుందో నేను కూడా నీ వాక్యము కొరకు ఆ విధముగా ప్రతి విషయంలోనూ నేను తృష్ణగొనుచున్నాను, ఆశపడుతున్నాను అని కోరాహు కుమారులు వారు ఆత్మీయమైనటువంటి దేవుని సన్నిధిలో వారు దేవునిని గూర్చిన చింత లేక దేవుని సన్నిధిని అనుభవించాలి అన్న ఆశ, తృష్ణ వారు ఎంతగానో కలిగి ఉన్నారు. కాబట్టి ఇదిగో ఈ యొక్క నలభై రెండవ కీర్తనను రాసినట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. దుప్పి ఏ విధముగా అది నీరు తాగాలని ఏ విధముగా పరుగులు తీస్తూ ఉంటుందో కదా, నీటి వాగుల కొరకు నీటి వాగుల కొరకు అది ఏ విధముగా తృష్ణ కలిగి ఉంటుందో ఆ విధమైనటువంటి ఆశ చేత మేము కూడా నీ సన్నిధిలో నీ యొక్క వాక్యము కొరకు ఆ విధముగా తృష్ణ కలిగి ఉన్నాము అని కోరాహు కుమారులు వారు అంతరాత్మలో నుంచి లేక దేవుని సన్నిధిలో కలిగి ఉన్న ఆ తృష్ణను బట్టి వారు ఇక్కడ వారు ప్రధాన గాయకుడిగా వారు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. నిజముగా వారికి తెలుసు దేవుని ఉగ్రత ఏంటో. కోరాహు కుమారులు చనిపోయినట్టుగా మనము అంతకుముందు కోరాహుకు సంతతి వారు భూమి నెరలు విరిచి చనిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అదేవిధముగా వారు తర్వాత తరము వారు తెలుసుకున్నారు, ఇదిగో యేసుక్రీస్తు వారే నిజమైన దేవుడు, ఆయనలో చక్కటి ఆనందమును, ఆయన ద్వారానే తృష్ణ, ఆయన ద్వారానే ఆశ కలిగి ఉన్నాము అని మాట్లాడుతూ వచ్చి ఉంటున్నారు. నిజముగా దేవుని ఉగ్రతను ఒకసారి రుచి చూసిన నువ్వు మరలా దేవుని సన్నిధి నువ్వు ఆశగొని ఉండాలి. ఎలా అంటే, ఇదిగో నీటి వాగుల కొరకు దుప్పి ఏ విధముగా అయితే ఆశపడి ఉంటున్నదో నేను కూడా నీ వాక్యము కొరకు ఆశపడుతున్నాను. దావీదు భక్తుడు కూడా అంటాడు, నీ యొక్క వాక్యము నా జీవకు మధురములు అంటున్నాడు.
అవి జుంటి తేనె దారల కన్నా మధురముగా ఉంటుందని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. నిజముగా అట్టి జీవితమును మనముకు కూడా కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకున్న మరుక్షణమే ఆయన సన్నిధిలో బలమైనటువంటి వారిగా మనము నివాసము చేయగలము. కాబట్టి అట్టి ఆశ, అట్టి తృష్ణ మనమందరము కలిగి ఉందుముగాక. ప్రైజ్ the lord అందరికీ. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైజ్ the lord అందరికీ.